జగదీష్ కొడతాను కొట్టి ఏం చెప్తారో.
పంటలు వేసుకున్నా మనకు మనోడు పడదండి. డ్రిప్ ఇరిగేషన్ కావాలంటే డ్రిప్ ఇరిగేషన్, పామాయిల్ తోటలు వేసుకుంటే పామాయిల్.
అంటే మార్కెట్ సరిగ్గా మార్కెట్ లేదండి. లేదండి మార్కెట్. చెరుకండి అంతే కదండి. ఏమన్నా మీకు ఏమైనా వ్యవసాయ పనిముట్లు కావాలి? ఈ రెండు పొట్ట తగిలేస్తే కష్టం లేదు, నీడ. ఆర్జీఎల్ ఆర్జీఎల్ ఇరవై ఐదు ముప్పై రూపాయలు. ఇవన్నీ ఇనుక మీద ఉందండి. చెరుకండి, చెరుకు అయిపోయింది. చెరుకు కూడా హార్వెస్ట్ చేసి బెల్లానికి.
నమస్కారం అండి. నా పేరు టీవీ సిరిల్, ఉద్యానాధికారి, జిల్లా కాకినాడ జిల్లా. మనకి ప్రభుత్వం రైతన్న మీకోసం కార్యక్రమం ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఏలేశ్వరం మండలం యర్రవరం గ్రామంలో ఈరోజు మరి ప్రభుత్వ ఆదేశానుసారం గౌరవ ముఖ్యమంత్రి వారి వారు మరి చెప్పినటువంటి నీటి భద్రత, డిమాండ్ ఆధారిత ఆధారిత పంటలు, అగ్రిటెక్, తర్వాత ఫుడ్ ప్రాసెసింగు, ప్రభుత్వం నుంచి మద్దతు అనేటటువంటి ఐదు అంశాల మీద మరి రైతుల కోసం మరి మూడు మూడు ఇళ్ళు కలిపి ఒక క్లస్టర్గా ఒక చోట వీళ్ళని గ్యాదర్ చేసి ఈ క్లస్టర్స్ రోజుకి ముప్పై క్లస్టర్స్ కవర్ అయ్యేలాగా మరి విలేజ్ హార్టికల్చర్ అసిస్టెంటు, అలాగే విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంటు ఎక్కడ ఎవరుంటే వారు వారి యొక్క ఆధ్వర్యంలో మరి మండలాధికారులు, మరి డివిజనల్ అధికారులు, జిల్లా అధికారులు కూడా పర్యవేక్షణలో వీరందరూ కూడా మరి టీములుగా ఏర్పడి గ్రామాల్లో తిరిగి మరి రైతులకు చేసేటటువంటి వివిధ పథకాల గురించి మరి వారికి సవివరంగా తెలియజేసి వారికి పడినటువంటి మరి వచ్చినటువంటి డబ్బులు వివరాలు కూడా వారికి తెలియజేసి మరి రైతుల్ని ఇంకా మరి ఈ యొక్క టెక్నాలజీ పరంగా వారిని ఇంకా అభివృద్ధి చేయటం, తర్వాత ఎక్కడైతే మరి ఈ ఫామ్ మెకనైజేషను రైతులకు ఎక్కడైతే వారికి ఉన్నటువంటి ఫామ్ మెకనైజేషను కాకుండా అవన్నీ కూడా యాప్లో నమోదు చేయటం, మరి ఇంకా కావాల్సినవి ఏమన్నా ఉన్నట్లయితే అవన్నీ కూడా వారికి తెలియజేసి మరి వాటికి రాయితీలు ఉన్నాయని తెలియజేసి వారిని ప్రోత్సహించటం. ఇవే కాకుండా ఈ ప్రాంతంలో ఎక్కువగా మరి తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ వారి యొక్క మరి ప్రత్యేకమైనటువంటి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి స్కీము ఆయిల్ పామ్. ఆయిల్ పామ్లో మరి అధిక లాభాలు పొందేటటువంటి స్కీమ్ కనుక ఆ ప ఆ పంట గురించి దానికి ఇచ్చేటటువంటి ఇతర రాయితీలు మరి వర్మీ కంపోస్టులు అయితేనేమి, డ్రిప్ ఇరిగేషన్ అయితేనేమి, వీటిలన్నిటి గురించి కూడా రైతులకు తెలియజేసి మరి ప్రోత్సహించడం అనేది ఈ కార్యక్రమంలో అంతర్భాగం. ఇది ఈ వారోత్సవాలు మరి వారమంతా జరుగుతాయి. రైతన్న మీకోసం వారోత్సవాలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారు మరి ఐదు అంశాల గురించి వారితో సవివరంగా చర్చిస్తూ ప్రతి ఇంటి దగ్గర పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు వారి యొక్క ఇబ్బందులు అవన్నీ కూడా తెలుసుకొని యాప్లో నమోదు చేయటం, వారికి ఉన్న ఎక్విప్మెంట్ నమోదు చేయటం, కావాల్సినవి ఏమన్నా ఉన్నట్లయితే ఫ్యూచర్లో వారికి అందజేయటం కోసం ఈ యొక్క బృహత్కార కార్యక్రమం ఏర్పాటు చేయటం.